కూరగాయలు ఏమీ ఇంట్లో లేనప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ, అది కూడా పప్పులు ఉంటే చాలు. కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. బాక్సుల్లో పెట్టడానికి కూడా బాగుంటుంది పిల్లలకి. కుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మధ్యాహ్నం నానబెట్టుకుంటే చాలు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక కప్పు దీన్ని ఒక 2-3 గంటలు నానబెట్టుకుంటే చాలు. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసేసుకొని గట్టిగా రుబ్బుకోవాలి.
అంటే కొంచెం వాటర్ పోసుకొని రుబ్బుకోవాలి. బజ్జీల పిండి కన్సిస్టెన్సీ రావాలి.
ఇది గ్రైండర్లో వేయగానే నలిగిపోయినట్లే ఉంటుంది. ఇలా నలిగింది కదా అని తీసేయకూడదు. నురుగులాగా అయ్యేంత వరకు చూడండి, ఈ విధంగా అయ్యేంత వరకు మెత్తగా రుబ్బుకోవాలి. పప్పు గ్రైండర్లో వేసి వేరే పని కూడా చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మిక్సీ జార్లో వేసుకుంటే మాత్రం గట్టిగా వచ్చేస్తాయి. ఇలా ఇష్టమైతే సాల్ట్ కలుపుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. పిండి రుబ్బేదాన్ని బట్టే పులుసు బాగా పీల్చుకుంటాయి. ఇంకొకటి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి బజ్జీలు వేసుకుంటాం కదా, చిన్న సైజు బజ్జీలు ఆ విధంగా వేసేసుకోవాలి. ఇవి ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వచ్చిన తర్వాత తీసేసుకుంటే చాలు. చూడండి మెత్తగా ఉన్నాయి కదా. ఈ లోపల చింతపండు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పులుసు కాబట్టి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువే పడతాయి. దీనిలో ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, తొందరగా మగ్గిపోతాయి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల చింతపండు పులుసు తీసేసుకోవాలి ఒక దానిలోకి. తినేదాన్ని బట్టి ఎంత అవసరమైతే అంత కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్ల వరకు వేసాను. ఒక అర స్పూన్ పసుపు వేసుకుని ఉల్లిపాయలకు బాగా పట్టేటట్టు ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకొని ఇప్పుడు రెండో ట్రిప్ తీసుకున్న చింతపండు పులుసు, ఎక్కువ వాటర్ పడతాయి. ఫైనల్గా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ముందు కూడా ఎక్కువ వేసాం కదా, దీనికి సరిపడా వేసుకోవాలి, పులుసుకి సరిపడా. చిన్న బెల్లం ముక్క, ఇది మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని పులుసు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెసర పునుగులు వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం హీట్లో పెట్టుకుని 10 to 15 నిమిషాలు ఉడికించుకున్నామంటే చక్కగా ఉడికిపోతాయి. పులుసు చక్కగా పీల్చుకుంటాయి. చూడండి, పునుగుల్లో ఉప్పు కూడా వేయలేదు కదా, ఈ పులుసులో ఉన్న ఉప్పు కారాలు పులుపు పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కట్ చేసి చూపిస్తాను. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye.